నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్య ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, న్యూమరాలజీ స్పెషలిస్ట్ జయప్రద గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఓకే అమ్మ, phalguna masam వచ్చేసింది. అయితే ఫాల్గుణ మాసంలో ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఈ phalguna masam ఎప్పటి వరకు ఉంది, దాని గురించి మాకు తెలియజేయరు.
phalguna masam అనేది ఏంటంటే ఇప్పుడు దాకా మనం చేసుకుంది మాఘమాసంలో పరమేశ్వరుడికి, తర్వాత ఈశ్వరుడు అభిషేకాలు, పూజలు, వ్రతాలు, నోములు, ఒక్కటి కాదు అన్ని రకాల విషయాలు చేస్తుంటాం.
అవును.
ఈ phalguna masam వచ్చినప్పటికి ఏంటంటే కంటిన్యూగా ఖచ్చితంగా అందరూ చేయాల్సింది ఏంటంటే మెడిటేషన్ ఎక్కువ.
ఓకే.
ఎక్కువ ఎంత శాంతంగా ప్రశాంతంగా ఉండగలిగితే అంత బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది లక్ష్మీ మాసం అంటాం. ఇది ఉత్తరా ఫాల్గుణ నక్షత్రం మీద వస్తుంది phalguna masam, ఈ ఫాల్గుణ పౌర్ణమి.
ఓకే.
సో ఈ మాసం అంతా ఏంటంటే అమ్మవారిని ఎక్కువ ప్రార్థన చేయాలి. సో లక్ష్మీ అమ్మవారి ప్రార్థన అంటే ఏంటంటే జనరల్గా అమ్మవారికి పూజలు పునస్కారాలు అని అనుకుంటాం. అలా కాదు, ఇక్కడ ఈవిడికి ప్రశాంతమైన వాతావరణం, శాంత స్వరూపంగా మాట్లాడడం, ఏ విషయమైనా ప్రశాంతంగా తీసుకోగలగడం.
ఓకే.
ప్రతి నిత్యము పొద్దున్నే కాస్త అమ్మవారి దగ్గర కాస్త సహస్రనామం చదవడం కానీ అష్టోత్తరం చదవడం కానీ చేయడము. చదవలేని వాళ్ళు కనీసం లక్ష్మీ అష్టకం ఉంటుంది, అది చాలా తక్కువ నామాలు, 8 శ్లోకాలు ఉంటాయి అవి.
ఓకే.
చక్కగా లక్ష్మీ అష్టకాన్ని పొద్దున్న సాయంకాలం ఈ రెండు వేళల్లో చదవడం. ఇలా చదువుతూ ఉంటే ఇంట్లో ముందు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు.
ఓకే.
తర్వాత పిల్లలు విద్యలో ఎటువంటి లోపాలు ఉన్నా బయటపడతారు. అనే లోపాలు అనేది లోపాలు లేకుండా వాళ్ళకి ఆ విద్యలో ఆటంకాలు అనేవి రాకుండా దినదిన అభివృద్ధిలాగా బాగుంటుంది.
ఓకే.
తర్వాత ఈ ఫాల్గుణ మాసంలో ఎక్కువగా చేసుకునేది ఏంటంటే ఎక్కువ జపాలు, పూజలు, జపం ఎక్కువ, తపస్సు, లక్ష్మీ జపం ఎక్కువ చేసుకోవచ్చమ్మా.
ఓకే. ఎలాంటి జపాలు చేయొచ్చు అంటారమ్మా? ఓకే.
ప్రశాంతంగా కూర్చొని లక్ష్మీ మంత్రాన్ని చదువుకోవడం, లక్ష్మీ అష్టకాన్ని చదువుకోవడం, మౌనం ఎక్కువ పాటించడం.
ఓకే.
ఎంత మౌనం పాటిస్తే అంత ఇష్టం ఆవిడకి.
ఓకే.
అంటే ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత మంచిదని చెప్పేసి. సో ఎక్కువ ఏంటంటే జపాలు తపస్సులు ఎక్కువ చేస్తారు. చాలామందికి మంత్రం ఉపదేశాలు ఉన్నవాళ్ళు మేము అనుకుంటే ఎక్కువసేపు కూర్చొని జపం చేయడానికి ఇష్టపడతాం అలాగా.
ఓకే.
సో సాయంకాలం పూట కరెక్ట్గా 6, 6:30 లోపు దీపం వెలిగించి అమ్మవారి దగ్గర ఈ లక్ష్మీ అష్టకాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ చదువుతూ ఉంటే చాలా విశేషమైన ఫలితాలు. అంటే వాళ్ళకి ఎటువంటి కోరిక ఉన్నా అది నెరవేరే అవకాశం ఉంటుంది phalguna మాసంలో.
ఓకే. ఈ ఫాల్గుణ మాసంలో. ఓకే.
చక్కగా చేసుకోవచ్చు. ప్రతిరోజు ఖచ్చితంగా సాయంకాలం 6 గంటలకల్లా అమ్మవారి దగ్గర కూర్చొని దీపం వెలిగించి చదవాలి.
ఓకే. అంటే పూజ చేయడానికి కూడా ప్రత్యేకమైన విధానం ఏదైనా ఉంటుందా ఫాల్గుణ మాసంలో మనకి?
అంటే ఏదన్నా phalguna masam పూజ కంటే మెయిన్ ఏంటంటే సాయంకాలం పూట అమ్మవారికి ప్రతి నిత్యము ప్రతిరోజు 6 గంటలకి సాయంకాలం దీపం వెలిగించి ఆవు నెయ్యితో దీపం పెట్టడం.
సాయంకాలం. ఓకే.
ఈ మొత్తం ఈ మాసం అంతా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి.
ఓకే.
సో ఆవు నెయ్యితో దీపం వెలిగించడము, లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ అష్టకాన్ని కానీ చదవడము, లక్ష్మీ సహస్రనామం చేస్తే చాలా మంచిది.
అండి. జాజి పూలు, మల్లెపూలు వచ్చే సీజన్ కదా నాన్న, చక్కగా వాటితో అర్చన చేయడం అమ్మవారికి.
అవును. ఓకే.
మారేడు దళాలతోటి, జాజి పూలు, మల్లెపూలతోటి ఏ కామ్యం అనుకుంటే ఆ కామ్యం నెరవేరుతుంది. చక్కగా శ్రద్ధగా చేయాలి. ఇది చేసే విధానం ఏంటంటే ప్రశాంతంగా ఇంట్లో ఎటువంటి వాదనలు, గొడవలు ఉండకూడదు.
ఓకే.
పిల్లల్ని అసలు ఏమి ఒక మాట అనకూడదు.
ఓకే.
పిల్లల్ని విసుక్కోవడం కానీ, కసురుకోవడం కానీ, లేకపోతే వాళ్ళతో గట్టి గట్టిగా మాట్లాడడం కానీ చేయకూడదు. తర్వాత ఎక్కువ భార్యాభర్తలు ఇద్దరు వాదించుకోకూడదు.
ఓకే. అంటే మొత్తానికి ఫాల్గుణ మాసంలో ప్రశాంతంగా నోటికి పని చెప్పకుండా గొడవలు చికాకులు లేకుండా ఉండాలి అంటారు.
ఉండగలిగితే ఉండాలి. ఉండగలిగితే
మౌనవ్రతం ఎక్కువ పాటిస్తే అంత మంచిది.
ఆ ఫలితం వస్తుంది మనకి.
ఓకే.
ఫాల్గుణ మాసంలో వచ్చే ఫలితం అది వస్తుంది మనకి. సో లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం అనేది జరగాలి అంటే అది ఎంతటి ఎనర్జీ ఇస్తుందంటే ఆవిడ చాలా ఎనర్జీ వస్తుంది. అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉండగలిగే శక్తి వస్తుంది మనకి. అంటే ఈ ఒక్క మాసం మనం ఉండగలిగితే సంవత్సరం అంతా కూడా ఏ విషయాన్నైనా చాలా తేలిగ్గా తీసుకొని దాన్ని ఎక్కువగా అంటే స్పందించిన విధానంలో చాలా పాజిటివ్గా స్పందించే అలవాటు అవుతుంది.
ఓకే. అవును.
చాలామంది ఏంటంటే వినగానే భరించలేను, నేను అలా బరస్ట్ అయిపోతాను, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాను, కోపం వచ్చి అరిచేస్తాను, తర్వాత సెట్ అయిపోతాను.
అవును.
అలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయనుకో ఆ సమస్య నుంచి బయటపడతారు.
ఓకే. అంటే షార్ట్ టెంపర్ ఉన్న వాళ్ళు కొంచెం ఇట్లా.
దాని నుంచి.
ఓకే.
తర్వాత జాతకంలో చాలామందికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి. అంటే ఎక్కువ మనుషులతో మాట్లాడలేకపోవడము, ఎక్కువ కలవలేకపోవడము, తర్వాత వాళ్ళు అనుకున్నది ఏదైనా చెప్పాలంటే అది వాళ్ళకి భయం రావడము, ఆ భయం వచ్చేసి వాళ్ళు చెప్పాల్సిన అన్ని విషయాలు మర్చిపోయి మళ్ళీ తర్వాత గుర్తొచ్చి అయ్యో చెప్పలేకపోయినా బాధపడ్డము.
ఓకే.
ఇవి ఒక రకమైన మానసికమైన బాధ అన్నమాట. ఇలాంటి బాధలు ఎవరైనా ఉంటే ఉన్నా ఈ ఫాల్గుణ మాసంలో ప్రతి శుక్రవారం సాయంకాలం చంద్రుడున్న టైం వేళలో, అంటే చందమామ కనిపిస్తున్న చక్కగా చందమామ కనిపించిన వేళల్లో, అంటే చందమామ కనిపించేది మనకి పౌర్ణమి గడియల నుంచి మళ్ళీ కాస్త అష్టమి వరకు కనిపిస్తాయి, తర్వాత మళ్ళీ తగ్గిపోతుంటాయి.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే నిండు చందమామ కనిపిస్తూ ఉంటుందో అంటే పౌర్ణమి నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
పౌర్ణమి బిఫోర్ కూడా కొంచెం చందమామ ఫుల్ చందమామ మూన్ మనకు కనిపిస్తుంది.
అవును.
ఎక్కడి నుంచి మనకి ఇక్కడ పంచమి, షష్ఠి, సప్తమి నుంచి స్టార్ట్ అవుతుంది మంచిగా చందమామ కనిపించడం.
ఓకే.
అలా సాయంకాలం చంద్రుడిని చూస్తూ కళ్ళు మూసుకొని లక్ష్మీ మంత్రాన్ని చదవడం.
ఓకే. మానసికంగా ఇది ఉన్న వాళ్ళు.
మానసికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు బయటపడతారు, ఆ మానసిక బాధ నుంచి బయటపడతారు అండి.
ఓకే.
ఆ మంత్రం చదువుతూ ఉండాలి. లక్ష్మీ మంత్రం అంటే శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః అని చదువుకుంటూ చంద్రుని దగ్గర కూర్చొని చంద్రుని చూస్తూ చదవాలి.
ఓకే.
ఎందుకంటే మనం ఇవాళ రోజున కళ్ళు మూసుకొని చదవమంటే ఏవేవో గుర్తుకొస్తుంటాయి.
అవును.
కళ్ళు మూసుకుంటారు కానీ ఆలోచనలు ఎక్కడెక్కడికో తిరుగుతుంటుంది.
<chuckles> మనం ఇక్కడే ఉంటాం గానీ ఆలోచనలు ఊరంతా తిరిగొచ్చేస్తాయి.
కళ్ళు మూసుకున్నాం అనుకుంటా మొత్తం తిరుగుతూ ఉంటుంది.
అవును.
సో అందుకే ఏంటంటే ఒక మనకి ఖచ్చితంగా ఒక ఏకాగ్రత కావాలంటే చందమామను చూస్తూ చదవాలి.
ఓకే.
మాకు చందమామ కనిపించే అవకాశం లేదండి అంటే ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫోటో ఎదురుకుండా కూర్చొని ఫోటోని చూస్తూ, అమ్మవారి ఫోటోని చూసుకుంటూ చక్కగా చదవచ్చు.
చూస్తూ. ఓకే.
అది అక్కడ లేదు ఇంట్లో చందమామ ఉండే అమ్మవారు ప్లస్ చందమామ కలిసిన కొన్ని ఫొటోస్ ఉంటాయి, కొన్ని తెచ్చుకొని పెట్టుకొని చదవచ్చు.
ఓకే. అట్లా కూడా తెచ్చుకొని మనం ఆ 4-5 రోజులు మనం చదువుకోవచ్చు అంటారు.
హ్యాపీ. 4 రోజులు కాదు నాన్న, ఇది సుమారుగా మీకు
అంటే పౌర్ణమి ముందు నుంచి చదవాలి.
ముందు సప్తమి నుంచి మళ్ళీ సప్తమి వరకు.
ఓకే, ఒక వన్ మంత్
కాదు నాన్న, ఇప్పుడు సప్తమి అంటే ఇక్కడ నుంచి మనకి 4 రోజులు, మళ్ళీ అక్కడ 4 రోజులు కలిపితే మాకు ఒక కనీసం ఒక 10 రోజులు ఖచ్చితంగా.
ఓకే,
ఇలా చదివితే వీళ్ళు చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, అంటే ఫాల్గుణ మాసంలో పాటించాల్సిన విధి విధానాలు కొన్ని, అంటే దాంట్లో కూడా కొన్ని రెమెడీస్ తెలియజేశారు. ధన్యవాదాలమ్మా. చూసారు కదా, ఫాల్గుణ మాసంలో ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే దాని గురించి అమ్మ చాలా చక్కగా వివరించారు. మీరు ఎలాంటి సమస్యతో అయినా బాధపడుతూ అమ్మని కలవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.